హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా నెల్లూరు జిల్లాకి వెళ్ళారా?
అది కూడా నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధిగాంచిన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి గుడి చూసారా? అక్కడ ఉన్న ప్రకృతి అందాలు, అది కూడా వర్షాకాలంలో మేము వెళ్ళామన్నమాట. ఇక్కడ ఎంత బాగుందో చూడండి, చాలా అందంగా ఉంది కదా నేచర్. ఈ వర్షాకాలంలో ఈ కొండలోయల్లో జలపాతాలు పడుతుంటే అసలు ఎంత బాగుందో, మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. పెంచలకోనకు 6 కిలోమీటర్ల దూరంలో గోనపల్లికి చెందిన ఒక బోయ గొర్రెల కాపరి గొర్రెలను మేపుకునేందుకు పెంచలకోన అడవిలోకి వెళ్ళగా స్వామి వృద్ధిని రూపంలో బోయ కాపరికి కనిపించి నరసింహస్వామి శిలారూపంలో ఇక్కడ వెలిసి ఉన్నారని గ్రామస్తులకు తెలిసి ఇక్కడ ఆలయం నిర్మించాలని చెప్పారట. వెనుతిరిగి చూడకుండా వెళ్ళాలని స్వామి అతనిని ఆదేశించగా కాపరి సరేనని కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వెనుతిరిగి చూడడంతో స్వామి శిలగా మారినట్లు ఈ ప్రాంతవాసులు కూడా చెబుతుంటారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు స్వామివారికి దేవస్థానం నిర్మించి పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. 1959లో ఈ దేవస్థానం దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చింది. అప్పటి నుండి కోన దినదినాభివృద్ధికి చెందుతూ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మరి మీకు వీలున్నప్పుడు వెళ్ళి చూసేయండి. Bye bye.